అందరికీ శనార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. ఇవాళ లోకం మీద ఏం జరుగుతుంది, దునియా మీద ఏం జరగబోతుంది, ఇక కథ మాత్రం ఏందో మొత్తం పూస కూర్చున్నట్టుగా బరాబర్ చెప్పుకుందాం. మరి ఆలస్యం ఎందుకురా, పోదాం వార్తలకు. ఈ రాజకీయం చల్లకుండా మంది అందరూ నోరు చాపి మరి ఓట్లు అడిగితే జనాల, ఇక మరి మన జగనన్న గౌరాల శైలి షర్మిల ఓ అమ్మ కొంగు చాపి ఓట్లు అడుగుతుంది జనాలను. ఇక మరి చిన్న చిన్న లేదు, అది కూడా అమ్మో కడుపుల పుచ్చడు బాధతోటి ఆ అమ్మాయి అంతా ఎల్లబోసుకుంటా అగా ఏ రకంగా ఎలాగుతుందో చూడు మీరే ఒకసారి ఓట్ల కోసము శైల్య షర్మిల. ఓ అమ్మా దంచలేనమ్మ బూది చూసినట్టు నీ దండం పెట్టి ఓ రాజశేఖరయ్య బిడ్డ షర్మిలంగా కొంగు చాపుతుందిగా ఓట్ల కోసం. ఏకంగా బజార్లో పడితే పెన్నమ్మగని పంచాయతీ ఎట పడుతుంది భార్య, అగో గా రకంగా అయ్యా అమ్మా నేను బతకలేను, మీ ఓట్లు నాకు కావాలి, ఇగో ఇలా రాలుపూరి అన్నట్టుగా కొంగే చాపుతుందిగా ఏకంగా. ఓహో అమ్మ నీ దండం పెడితే
కొంగు చాచి అడుగుతున్నాం, కొంగు చాచి అడుగుతున్నాం, మీ ఆడబిడ్డలు అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది, వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది. మా కొంగు చాచి అడుగుతున్నాం, న్యాయం చేయండి, న్యాయం చేయండి. మీరే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు.
నేను రాజశేఖరయ్య బిడ్డను, కానీ హత్య రాజకీయాలు చేసే జగనన్న శల్యను మాత్రం కాదు. ఆ పుసుక్కున్న జగనన్న శల్యని నమ్మకూరి. మరి జగనన్న యశవంతో పెట్టిండు కడపల, అగో హత్యలు చేసిన అవినాష్ రెడ్డిని సొంతం కాకేని చంపించిండు మా జగనన్న. అగో గాయన ఎవరితో చంపించిండు? అవినాష్ రెడ్డితో చంపించిండు. అగో గాయన నిలబెట్టిండు. మరి ఇక్కడ నేను ఎవరిని? నేను రాజశేఖర్ బిడ్డని కనుక మీరు ఎట్టుబడి ఇగో ఈసారి మీ ఓట్లు నాకే వేయాలి, ఎట్టుబడి నాకే రాల్పాలి అని ఇగో ఈ రకంగా శల్య షర్మిల కొంగు బట్టి జాపుతుంటే వల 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 పోస్తున్నారట మరి ఏపీ జనాలు.
ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. మీకు ఎంపీగా ఎవరు కావాలో, రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోండి. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది. ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది.
చూడాలి మరి రాంగా పోంగా ఈ కొంగు చాపే రాజకీయాలు మరి ఏడికి దారి తీస్తాయి, ఏంది ఏం కథ మరి చూద్దాం ముందర పోయించి.
ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికీ భయపడేది కాదు. అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు. ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుణ్ణి మళ్ళీ గెలిపించకుండా, ఒక హంతకుడు మళ్ళీ చట్టసభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ నిలబడింది.
<laughs> నేను కలెక్టర్గా చేసి ఎంత కథ నడిపించిందో జనాలు నన్ను గుర్తుపడుతున్నారు. ఇంతకు వరకు మరి నేను ఏసీ కార్లల్లో తిరిగి రాజభోగాల తిండి తిని మరి గాడ ఉండోని ఇవాళ మీ పక్కన కూర్చొని ఇవాళ మీ ఎంట ఉండి ఇవాళ గదే షిప్పల మీరు తినే షిప్పల నేను కూడా తింటున్నా అంటే మరి నన్ను మళ్ళీ ఏరియా అనుకోకూడదు. ఎందుకంటే జనాలు నన్ను గుర్తుపడుతున్నారు. ఇంతకు అదే అంటున్నా మరి లోపటంగా కథ ఏం నడుస్తుందని చిన్నగా ఆరాధిస్తుండ్రు ఈ రామసక్కని మాజీ కలెక్టరు.
గుర్తుపట్టిండ్రా నన్ను? గుర్తుపట్టిండ్రా నన్ను? గుర్తుపట్టిండ్రా?
నేను ఎవరిని? ఇప్పుడు జనాలు ఏమనుకుంటుర్రు, నాకేమన్నా నా అంటే నా ముచ్చట బయటకు వస్తుందా? అగో ఈ రకంగా <laughs> మరి దగ్గరికి వస్తే ఎగ్గులేసినట్టు చేయకుర్రి. ఎందుకంటే నేను మస్తు సాకిరీ చేసిన కలెక్టర్గా. ఇంతకు నేను ఎవరిని? కలెక్టర్ సార్ని. కలెక్టర్ సారు కలెక్టర్ సార్ అని కలవరిస్తుర్రా ఊర్లో పోయించి. ఎక్కడి సారు నువ్వు చేసిన ఉద్దారకం మామూలుగా లేదని చెప్పుకొస్తుర్రు. ఎందుకంటే ఇక మరి ఇక నేను అడుగడుగునా అది కూడా చేసినా కానీ ఇక ఆ ముసలిగిట ఏం బయట వల్లే కదా. ఆహా ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు. ఇంకో ఈ రకంగా నడుస్తున్నాడు అన్న మెదకులో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి సార్ కథ.
గుర్తుపట్టిండ్రా నన్ను? గుర్తుపట్టిండ్రా? ఏంటి పరిస్థితి?
ఇప్పుడు మీరు కలెక్టర్ ఉన్నప్పుడు ఎంత పని చేశారు అనేది ఆల్రెడీ పబ్లిక్ మొత్తం తెలుసు.
తెలుసు కదా.
అందులో మా చిన్నకోట మండలం ఇంకా ఎక్కువ తెలుసు.
అవును
ఇంకా మీరు ఎంపీ అయితే ఎంత పని చేస్తాడు, ఇంకా బాగుంటుంది అనే ఒక అభిప్రాయం ప్రజలలో రుచుకపోయింది.
అవును.
ఇక మరి సార్కేమో మరి అడుగడుగునా మరి ఆడ కబ్జా పెట్టి ఈడ కబ్జా పెట్టి కోట్లలోనే దందా చేసిండు, లోపడంగా లోపడంగా కేసీరావయ్యతోటి ఒప్పందాలు చేసుకొని ఏదో కథ నడిపించిండు అన్న మచ్చ ఉంది. ఇక మరి మచ్చ గిట్ట మరి తెర మీదకి వస్తుందా ఏంది ఏం కథ అన్నట్టుగా ఈ రకంగా వెంకట్రామరెడ్డి ఇక చూసిరు కదా కార్యకర్త మీటింగ్లలో చిన్నగా బువ్వ పెట్టుకొని పోయి తలసేము ఇక సంకలో పెట్టుకొని ఈ రకంగా ఏమనుకుంటారు జనాలు ఎట్టెట్ట ఉంది అని చిన్నగా జాడ తీసుకుంటుండ్రు సారు.
చర్చ జరుగుతుందానే ఇట్లా కలెక్టర్గా ఉన్నాడు ఆయన మళ్ళీ ఎలక్షన్ నిలుస్తున్నాడు అనేది వచ్చిందా?
వచ్చింది వచ్చింది, జరుగుతుంది.
ట్రస్ట్ బాగుందా అన్న? అంటే అది విశ్వసిస్తారు కదా ప్రజలు, అది నమ్మాలి. అది ప్రాణం పోయినా కూడా అబద్ధం ఆడాడు. అంటే నాకు విద్య ఉంది కదా, భగవంతుడు ఇచ్చిండు, నేను ఇంక 10 మందికి నేను ఇస్తే నాకు సంతోషం.
చూసినావా నేను దండం పెడితే. ఇక మరి కలెక్టర్గా చేసిన ఈ సార్కు ఏం పాడు బుద్ధి కావచ్చు ఈ అవతారం ఎత్తిండు రాజకీయ అవతారము అంటే ఈ రాజకీయ అవతారం ఎత్తేందుకు కారణం ఏంది అమ్మా? అయితే లోపటంగా ఏదో కథ నడిపిస్తందుకే ఈ కారణం అన్నట్టుగా మరి జనాలు కూడా గుసగుస పెట్టుకుంటారు బిడ్డలారా. ఇక మరి కొసకు ఎట్టవుతుందో ఏం కథో కానీ మొత్తానికైతే వెంకట్రామరెడ్డి ఈ రకంగా జనాలను ఒక కలెక్టర్ స్థాయిలో ఉండి ఇవాళ అడక తినే కాడికి వచ్చింది కథ అన్నట్టుగా మారిందని మెదక్ జనాలు ఒకటే గుసగుస పెట్టుకుంటున్నారట నుల్లా నిన్యాగా.
ప్రత్యక్షంగా రాజకీయాలకు వస్తున్నప్పుడు తప్పకుండా ప్రజలకు నేను నాకున్న విద్యను 10 మందికి చెందే విధంగా నేను ప్రయత్నం చేయాలి కదా. అది నా దగ్గర ఉన్నది, అది నేను అడుక్కొని తెచ్చుకున్నది కాదు. ఇక ఖచ్చితంగా కష్టపడి పనిచేయాలనేది కష్టపడే స్వభావం కదా. చేస్తా మరి. దీవిస్తావా? దీవిస్తున్నావా? గెలిపిస్తావా?
గెలిపిస్తే సార్.
Thank you.
అయ్యో భగవంతా, ఈ నీళ్ళతోటి అరిసెమచగానుల్లా పాపము. పల్లెటూళ్ళలోనేమో రైతులు అఘోరిస్తుంటే పట్టణాలలో ఓ అమ్మ ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఓ ఓ అనే కాడికి వచ్చింది కథ. కానీ మరి ఈ నీళ్ళల్లో ఇంకో కథ నడుస్తుందట. ఆ కథ ఏందో విందాం మరి మనం కూడా. అయ్యో రామచంద్ర, కారాని కాలానికి రారాని చుట్టాలు వచ్చిరన్నట్టు ఈ ఎండాకాలం చల్లగుండా ఏ వంట వచ్చిందో కానీ కరువును తీసుకొని వచ్చిందని జనాలు గగ్గోలు పెడుతుర్రులా పట్నం హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలల్లో. ఇక ఇదే సందుకన్నా నీ దండం పెడితే దళారిగాలు దగులుబాజీగాలు ఇక పాపం పట్నం జనాలు నీళ్ళ కోసము అల్లా ఆడుతుంటే ఇక దంద చేస్తున్నారట వీళ్ళు, నీళ్ళ దంద. వాహము ఇక 100 200 కమిషన్ కకృతి పడి ఏ రకంగా జనాలను పీల్చి పిప్పి చేస్తున్నారంటే పాపం జనాలు మాత్రము వశపడేయాలలేదట నుల్లా ఈ ధరలతోటి. ఇక చూడుర్రి ఇగో ఎట్ట జరుగుతుందో ఉద్దారకము. అగో
బిల్లు ఇచ్చినామా 500 తీసుకొని పోవన్నా. నువ్వేం చేస్తున్నావు? ఎక్కువ డిమాండ్ చేస్తున్నావు పైసలు.
నేనేం చేస్తున్నా? నేను ఎక్కువ డిమాండ్ చేయట్లేదు.
ఎంత అడుగుతున్నావు ఇప్పుడు?
నేను ఎక్కువ డిమాండ్ నేను కూడా చేస్తాను. నాకు
ఎంత అడుగుతున్నావు నువ్వు?
ఇక్కడ డిస్టెన్స్ 650 రూపాయలు కాబట్టి 600 రూపాయలు అడిగాను, ఎక్కువ అడగలేదు కదా.
అది బిల్లులు ఎందుకు అనిపిస్తలేదు అని అడుగుతున్నా.
అదే మరి మాకు కూడా మరి బిల్లులు రాదు కాబట్టి మేము కూడా చెప్తున్నాం కదా.
బిల్లులు చూపి అంటున్నా, ఆ బిల్లులో చూపి అంటున్నా. నువ్వు చూపించిన బిల్లులో చూపి.
బిల్లులు లేదు కాబట్టి చెప్తున్నాం కదా సార్, నేను కూడా చెప్తున్నా అదే కదా.
ఆ బిల్లు ఏది? ఆ బిల్లులా నీకు 500 చూపించిన తర్వాత మేము ఎందుకు ఎక్కువ ఇస్తాము?
హలో,
ఇక్కడ 500 క్లియర్ కనబడుతుంది కదా.
ఆ వీడియో తీస్తున్నాడు, అన్నీ తీస్తున్నాడు. ఒక్క 2 నిమిషాలు అయితే నేను కూడా వీడియో తీసుకుని వచ్చినాక మాట్లాడిస్తా.
500. ఏం మాట్లాడి తీసుకుంటా అంటే తీసుకో, ఇయ్యం భయ్. మేము 500 అన్నారు.
మన నువ్వే చూస్తావు అన్నీ.
ఒక్క నిమిషం, 500 బిల్లు ఇచ్చిండ్రు మాకు.
నేను దొంగతనం చేయట్లేదు సార్ నీ దగ్గర, నేను దొంగతనం చేయను రాలే, అర్థమైందా?
నీకేం కావాలి నీకు ఇప్పుడు?
నీ ట్యాంకర్ తెచ్చినాను, తెమ్మన్నావు తెచ్చినా వస్తున్నా అంతే.
గురు
ఓకే, ఇప్పుడు ఏం కావాలి నీకు?
నాకు అభ్యంతరం లేదన్న. బండి ఓనర్తో మాట్లాడుతాను, మాట్లాడండి, లేకపోతే నాకు ఏమవుతారు?
ఆ బండి ఓనర్తో మాట్లాడేది మాకేముంది అంటున్నా.
మీ జిహెచ్ఎంసీ కాదా? ఒక్క నిమిషం, మేము ఒకటి అడుగుతా.
ప్రైవేటా?
ప్రైవేటా?
ప్రైవేట్ బండ్లు ఇవి, జిహెచ్ఎం బండ్లు కావు, ఆయన సొంత ఓన్ బండ్లు కావు, అవి బయట బండ్లు, ప్రైవేట్ బండ్లు ఇవన్నీ.
మేము ప్రైవేట్లో బుక్ చేయలేదు, జిహెచ్ఎంసీలో బుక్ చేసినాం. ఆ జిహెచ్ఎంసీ బిల్ ఇచ్చిండ్రు కదా మీరు, జిహెచ్ఎంసీలో బుక్ ఇచ్చినాం కదా.
సార్ ఒక్క నిమిషం వాళ్ళు మాట్లాడంట, పెట్టండి.
రెక్కలు ముక్కలు చేసుకొని బతికేటోళ్ళము, కిరాయి ఇండ్లల్లో ఉండేటోళ్ళము, ఇప్పటికే సచ్చి బతుకుతున్నావురా నాయనా అంటే ఇగో ఇగో ఈ రకంగా ధరలు మోపు చేసి మా పేదోళ్ళ నడ్డి ఇరగొడుతున్నారని ఇక గిట్లా ఆంబాయం వెళ్ళబోసుకుంటుర్రులా. ఇక ఈ వీడియో సలగుండా ఈ రంగా ఆడంగా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టి మన తెలంగాణ టీవీలోకి వచ్చిందిలా. ఎందుకంటే మరి మీకు కూడా చూపించాలి కదా లోకం మీద ఏం జరుగుతుందో.
వాళ్ళు చాలా రూల్స్ మాట్లాడుతున్నారు, ఆ రూల్స్ మాట్లాడుతారట.
రూల్స్ కాదు, కరెక్టే చెప్తున్నాము.
ఆ రూల్స్
ఇప్పుడు నీకు ఎందుకు
అన్యాయంగా మాట్లాడట్లేదు,
జిఎం సార్ దగ్గర మాట్లాడలేదు.
ఎక్కువ ఇస్తాము, అన్యాయం ఇస్తాము?
వివరం తెలుసుకుంటున్నావు అబ్బా.
నీకు 50 రూపాయలు ఎక్కువ కావాలంటే ఇస్తాము. నువ్వు పైసలు డిమాండ్ చేస్తే ఎట్లా ఇస్తాము?
డిమాండ్ ఎవరు చేయట్లేదు సార్ అని చెప్పాను నేను, అప్పని చెప్తున్నా, డిమాండ్
నువ్వేమన్నా 5
మరి అదే 650 రూల్ బుక్ లో ఉన్నట్టు మాట్లాడితే ఎట్లా
చేయట్లేదు.
నువ్వు
చెప్పు?
మరి ఉన్నదే చెప్తున్నాం సార్.
ఇప్పుడు 500 ఇచ్చినాము.
అరే ఉన్నది ఎట్లయితుంది బ్రో?
అరే అలా 500 ఉన్నది, 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకో టిప్పుగా అని చెప్తున్నాము. నువ్వు డిమాండ్గా 650 కావాలి అంటే
వాళ్ళు మాట్లాడారంట, వాళ్ళు మాట్లాడారంట.
మేము ఆఫీస్కి వచ్చి మాట్లాడతామని చెప్పు, ఆఫీస్కి వచ్చి మాట్లాడతామని చెప్పు.
తీసుకో.
ఇప్పుడు నీ వ్యవహారం బాగలేదు, నువ్వు మాకు నచ్చలేదు, నీ గుణం అయితే ఇంకా అసలే నచ్చలేదు, నువ్వు మాకు వద్దు అని షీకొచ్చినప్పుడు మరి ఎట్లుంటుంది కథ? అంటే ఏదైనా జనాల మీదనే కదా ఉండేది. మరి జనాలు ఓట్లేస్తేనే కదా మరి కథ నడిపించేది నాయకుడు. మరి గసమంటి జనాలే మరి ఆ లీడర్ను వద్దనుకున్నప్పుడు మళ్ళా అదే లీడరు ఓ నేను శుద్ధ పూసను, నేను సుఖమైనని అని తీగ రాగాలు తీసుకుంటూ మాట్లాడితే జనాలు ఏమంటారు? ఇంకా అమ్మ ఈయనకి ఇంకా అదొచ్చిందిరా అనుకుంటారు. మరి అదేందో మరి ఇప్పుడు ఏమంటుండు, ఏంది ఏం కథ, మరి ఆయన ఎవరు, ఏం కథ ఇందాం పని. సంగారెడ్డిని సకదిద్దిన, సంగారెడ్డి నియోజకవర్గాన్ని కంటికి రెప్పవలే కాపాడిన, సంగారెడ్డిని పానవోలే చూసుకున్న, సంగారెడ్డి అంటే జగ్గారెడ్డి, జగ్గారెడ్డి అంటే సంగారెడ్డి అన్నట్టుగా తీర్చిదిద్దిన అని చెప్పుక తిరిగిన జగ్గారెడ్డికి జనాలు కర్రుగాల్చి ఎర్రగా బాధ పెట్టేసరికి మొన్న అసెంబ్లీ ఎలక్షన్లల్లా ఇక దయతోటే దండాలు పెట్టినా కానీ జనాలే పడవేసి బంధాలు పెట్టినట్టు చేసిర్రని ఓ ఓ అని ఓపలిచ్చి పప్పు కాసిన జగ్గారెడ్డి ఇగో ఇప్పుడు మెదకులో నీలం మధు ప్రచారంలో ఏమంటుండో ఇనురి ఓసారి.
ఇదంతా పంజాలు కొట్టే బ్యాచ్. ఈ పంజాలు కొట్టుడికి గలగల గలగల కొట్టుకుంటారు కొడుకులు అంతా మొత్తం మొత్తం బీఆర్ఎస్ వాళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు. వాళ్ళ పేరు ఎక్కువ తీసుకోకండి. ఇంకొక పేరు ఏమో అర్థమైంది కదా వేరే పార్టీది, దానికి ముట్టకుండి దాన్ని వదిలేసేసిండు అట్లా. మనకు బీఆర్ఎస్కి మధ్యలోనే పంచాయతీ ఉంటుంది ఇప్పుడు అంతా, అంతే కదా. ఈ రెండుటికే ఉంటుంది. మూడో నువ్వు గెలకకుండి వానికి ఇచ్చకుండి, వాడు ఎప్పుడు ఇచ్చుతా అని చూస్తుంటాడు. అని జోలుగా ఇవ్వకుండా ఇక వదిలేసేయండి, అతను ఎవరో మనకు తెలియదు. ఓకే, జాగ్రత్తగా చేసుకోండి. నేను ఎమోషన్లొద్దు, టెన్షన్లొద్దు, ఇది ఓకే.
పోయమ్మో దశ కొద్ది దొరికిండు పుష్కల్ల మొగడు అన్నట్టు ఎల్లెలకల పడ్డా కానీ ఇంకా ఎగేసుకొనే వచ్చినట్టు మాట్లాడుతుండగా అసలు బీజేపీ వాళ్ళ మాటనే తీయొద్దట. ఈయనకు ఏమైనా కారు పార్టీలతోటే లెక్క ఉందట. కాషాయ జెండా మాత్రము కంటికే కనబడతలేదట నువ్వు జగ్గారెడ్డికి. దరిద్రుని చేనుకు వడగండ్ల వాన అన్నట్టు ఇగో గిసవంటి మాటలు మాట్లాడే కిందికి నీళ్లు తెచ్చుకుండు అని సంగారెడ్డి జనాలు బుద్ధి చెప్పినా ఇంకా గా సక్కదనమే దులుపరిస్తుండుగా జగ్గారెడ్డి. ఇక ఈ నడుమ పర్సు పోరగాళ్ళు హోటళ్ళల్లో పోయి కన్నె పిల్లలు చూసి కలవరిస్తున్నాడు నుల్లా. నిజంగా అంటే మరి ఆ పిల్లలు ఎంత ముద్దుగున్నారంటే నూనె వస్తే రాలకుండా అంత ముద్దుగున్నారట. ఇక మరి ఎట్లా ఏంది ఏం కథ, మరి ఎసవంటి పిల్లలు మనం కూడా చూద్దాం పరి. అబ్బో ఎంత ముద్దుగుంది, వామ్మో, కన్నెపిల్ల లేక నా దగ్గరికి కంచం తీసుకొస్తుందిగా నేను కడుపునిండా తినాలని. అమ్మో, ఈ రకంగా అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే నువ్వు. ఇక మరి నిజంగానే మరి ఆడపిల్ల అనుకునేరు, కాదు కాదు, సిట్టి సిట్టి రోబో అన్నట్టు. ఇక మరి టెక్నాలజీ పెరిగిపోతుంది కదా దినవింత. ఇక మరి ఈ రకంగా శాస్త్రవేత్తలకు ఉన్న పని ఏంది, గిదేనా కనిపించేది. ఇక ఈ రకంగా మరి హోటళ్ళల్లో ఇక మరి కస్టమర్లకు బువ్వ ఈ రకంగా తీసుకపోతే వాళ్ళు ముద్దుగా తినుకుంటా ఇంకా గిరాకీ పెంచుకుంటా ఈ రకంగా వస్తే మాకు లాభాలు వస్తాయి అని హోటల్ యజమానులు ఈ రకంగా ఉపాయాలు చేస్తున్నారు అన్నులా. చూసిర్రా, సిట్టి రోబోలతోటి మరి హోటళ్ళకు ఎంత గిరాకీ పెరిగిపోతుందో ఏం కథో. కానీ సోషల్ మీడియాలో ఈ సిట్టి రోబోల చూసి ఒకటే మురిసి పురిసిపోతున్నారు నుల్లా జనాలు. ఎట్టున్నాయి ముద్దుకున్నాయా మన ముచ్చట్లు? ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలన్నా చూస్తూనే ఉండాలి mana telangana tv. శనార్థి ఉంటా.